Hello friends, welcome to Anju vlogs. అందరూ నుమాయిష్ ఎక్సిబిషన్ పోయినారా? అదే అండి నాంపల్లి ఎగ్జిబిషన్. మేము గేట్ నెంబర్ 3 నుంచి ఎంటర్ అయినాం అనమాట. సో ఫస్ట్ అయితే మస్తు క్రౌడ్ ఉండే, తర్వాత టికెట్ కౌంటింగ్స్ కొంచెం ఇంక్రీజ్ చేసిండ్రు. సో నేను ముందెళ్ళి టికెట్స్ తీసుకున్నా, కానీ ఏం లాభం, ఎంత టికెట్ తీసుకున్నా కానీ కార్ పార్కింగ్ తొందరగా దొరకలేదని చెప్పి మా తిప్పలు చూడాలి, ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చొని. ఫైనల్గా ఒక 1 అవర్ వెయిటింగ్ తర్వాత మా హస్బెండ్ వచ్చిండు కార్ పార్కింగ్ చేసి. సరే ఇంత కష్టపడి ఏదైనా ఇంపార్టెంట్ పార్ట్ ఉందా అంటే అది లేదు. ఎంత వెతికినా మనం ఆల్రెడీ చూసిన మెటీరియలే ఉంది. ఇక్కడైతే కొంచెం ఫుడ్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఈ క్లాత్స్ ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో కానీ బయట కోటిలో అమీర్పేటలో దొరికినట్టే ఉంది. అండ్ అమీర్పేటలో 150 ఉంటే 300 ఉంది, అంతే డిఫరెన్స్ అక్కడికి ఇక్కడికి. మిగతాదంతా సేమ్ టు సేమ్. కొన్ని మాత్రమే కొంచెం బెటర్గా అనిపించినాయి. అండ్ ఆకలి వేస్తుంది కదా అని ఫుడ్ దగ్గరికి వెళ్తే ఈ 4 బజ్జీలు 100 రూపీస్ అంట. ఇక్కడే కడుపు నిండిపోయింది. తర్వాత ఒక పాపడం 100 రూపీస్ అంట. అసలు ఇంకొక 2 డేస్ వరకు ఆకలి కాదేమో అనిపించింది. సో అట్లుందనమాట అక్కడ రేట్స్. తర్వాత షాపింగ్ కన్నా వెళ్ళి కొంచెం సాటిస్ఫై అవుదామని చెప్పి పోతే ఆహా, అక్కడ కూడా నేను సాటిస్ఫై అవ్వలేకపోయానండి. ఎందుకో అసలు అన్నీ చూసినట్టే, ఆ చూసినవి కాస్ట్ తెలిసినవి కూడా డబల్ డబల్ కాస్ట్. వారిని వద్దులేరా బాబు అనిపించింది. ఫైనల్గా నాకు ఏదైనా నచ్చింది అంటే ఈ మెటల్ హ్యాండ్ బ్యాగ్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఈ కమ్మలు ఇవన్నీ, తర్వాత ఈ పర్ల్స్ హ్యాండ్ బ్యాగ్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మిగతా అన్నీ నాకు కామన్గానే అనిపించింది. కానీ ఇంత రష్ ఈ షాపింగ్ కోసమా, ఎందుకురా బాబు అనిపించింది. తర్వాత ఈ play items, and please don't mind it నేనేదో అంటున్నా అని చెప్పి, it's completely my opinion. ఎందుకంటే నేను 12 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన ఈ నాంపల్లి ఎగ్జిబిషన్కి, అప్పుడు ఏదైతే ఒపీనియన్ ఉందో as it is after 12 years కూడా నాకు అదే ఒపీనియన్ ఉంది. దీనిపైన నాకేం చేంజ్ అవ్వలేదు అని అనిపిస్తుంది. అండ్ ఈ డేంజరస్ గేమ్స్ వీటన్నిటిని చూస్తే నాకు చాలా భయం వేస్తుంది. ఒక టైప్ ఆఫ్ ఫోబియా అనాలనేమో, అందుకే నాకు కొంచెం వీటన్నిటికీ దూరం. కానీ మా పిల్లలకి కొంచెం ఎగ్జైట్ ఉంది. ఈ కొలంబస్ ఎక్కుతా అన్నారు. కొలంబస్ వద్దులేరా బాబు, మనకు కావాల్సింది మనం ఎక్కుదామని చెప్పేసి 80 రూపీస్ పర్ హెడ్ అదే ఏరోప్లేన్లో అలా వాళ్ళకి 80 రూపీస్ పర్ హెడ్ టికెట్ తీసుకోగానే వాళ్ళ ఎగ్జైట్మెంట్, వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి. మరి ఎక్కిన తర్వాత కూడా ఇదే ఎగ్జైట్మెంట్ ఉంటుందో లేదో చూడాలి. సో మీరు వెళ్ళారా నుమాయిష్ ఎగ్జిబిషన్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అండ్ అక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే కొంచెం నాకు అంటే రేర్గా కనిపించినాయి, కొంచెం బెస్ట్ అనిపించినాయి. కానీ మిగతా వాటికి అంత డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు అని అనిపించింది. అండ్ ఎంతకైనా మనది కష్టపడి సంపాదించిన డబ్బుల్ని అంత ఈజీగా ఖర్చు పెట్టాలంటే కొంచెం కష్టమే కదా. సో వీళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే నార్మల్గా లేదు, మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. నాకు కూడా చెయ్యాలనిపించినా దీంట్లోకి మనకు ఎలో లేదు కాబట్టి సో మేము వచ్చేసినాము. తర్వాత వాళ్ళ excitement as it is first ఎట్లుందో అట్లనే ఉంది. కాకపోతే నక్షత్ర కొంచెం భయపడింది. వీళ్ళందరూ ఇంకొకసారి ఎక్కుతామని అన్నారు. అండ్ ఈ బస్లో కూడా మనం మొత్తం నుమాయిష్ చూడొచ్చు. సరే, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.